విమర్శ టీవీకి స్వాగతం, సుస్వాగతం. విమర్శ అనేది మన ఆత్మలకు జీతం లేకుండా కావలి కాయడం. ఈరోజు నా టాపిక్ 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ మీద. దీని మీద నేను కొన్ని విమర్శలు చేయాలనుకుంటున్నాను. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు దయచేసి మా యొక్క బాధను వినవలసిందిగా నేను కోరుచున్నాను. 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఎందుకోసం తీసుకొచ్చినారంటే, ఈ 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఎస్సీలు అనేక మంది క్రైస్తవ మతము క్రిస్టియానిటీ వైపు స్వీకరిస్తున్నారని చెప్పి ఒక దురుద్దేశంతో ఆనాడు 1950 ఆగస్టు 10వ తారీఖున, 1950 ఆగస్ట్ 10వ తారీఖున డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఒక కుట్రపూరితంగా, అన్యాయంగా, దురుద్దేశంతో తీసుకొచ్చినటువంటి ఈ చట్టమే 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్. మనము రాజ్యాంగం ఏం చెప్తుంది, కాన్స్టిట్యూషన్ మనకు ఏం చెప్తుంది అనేది మనం తెలుసుకుంటే, ఆర్టికల్ 25 ఏం చెప్తుంది? మత స్వేచ్ఛని చెప్తుంది. ఆర్టికల్ 25 మత స్వేచ్ఛని చెప్తుంది. ఆర్టికల్ 14 సమానత్వపు హక్కు చెప్తుంది. ఆర్టికల్ 14 సమానత్వపు హక్కు చెప్తుంది. ఆర్టికల్ 15 వివక్ష లేని హక్కు చెప్తుంది. కాబట్టి ఆర్టికల్ 25 మత స్వేచ్ఛ చెప్తుంది, ఆర్టికల్ 14 సమానత్వపు హక్కు చెప్తుంది, ఆర్టికల్ 15 వివక్ష లేని హక్కును రాజ్యాంగము, కాన్స్టిట్యూషన్ మనకు తెలియజేస్తుంది. అప్పుడు ఆనాడు మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి కాన్స్టిట్యూషన్లో ఈ ఆర్టికల్ 25 మత స్వేచ్ఛనిస్తుంది, ఆర్టికల్ 14 సమానత్వ హక్కు ఇస్తుంది, ఆర్టికల్ 15 వివక్ష లేని హక్కు ఇస్తుంది. కానీ ఈ మూడింటిని ఆర్టికల్ 25, ఆర్టికల్ 24, ఆర్టికల్ 14, ఆర్టికల్ 15 ఈ మూడింటిని కాలరాస్తూ దళితులకు, ఎస్సీలకు మత స్వేచ్ఛ లేకుండా చేశారు. ఎంతమంది ఎస్సీ నాయకులకు తెలుసు అయ్యా మీకు మత స్వేచ్ఛ లేదు అని? ఏ ఎస్సీ నాయకుడికైనా, చర్చికి వెళ్తున్న ఎస్సీలకైనా మీకు ఈ రోజైనా తెలిసిందో లేదో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఆర్టికల్ 25 మత స్వేచ్ఛనిస్తుంది, కానీ 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ నీకు ఎస్సీలకు మత స్వేచ్ఛను ఇవ్వటం లేదు. ఇది ఎస్సీలు గుర్తించాల్సినటువంటి విషయంగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఆర్టికల్ 14 సమానత్వపు హక్కు ఇస్తుంది, కానీ ఎస్సీలకు సమానత్వపు హక్కు లేదు. ఆర్టికల్ 15 వివక్ష లేని, ప్రతి మానవునికి వివక్ష లేని హక్కు ఇస్తుంది, కానీ 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఎస్సీలకు వివక్ష చూపుతుంది. 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఎందుకోసం తీసుకొచ్చారు? దాని ఆర్డరు బాబు రాజేందర్ ప్రసాద్ ఆగస్టు 10 1950 ఆగస్టు 10 ఒక కుట్రపూరితంగా ఎస్సీలు అనేక మంది క్రైస్తవ మతము స్వీకరిస్తున్నారని ఒకే ఒక కారణంతో, ఒక పెన్ను పోటుతో, ఒక కలం పోటుతో, ఒకే ఒక లైన్ ద్వారా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ తీసుకొచ్చారు. ఆ లైన్ ఏంటంటే ఎస్సీ హిందువులకు మాత్రమే రిజర్వేషన్ హోదా వర్తిస్తుంది అని ఒకే ఒక లైన్తో ఎస్సీలను అందరినీ కూడా మత స్వేచ్ఛ లేకుండా చేయటం జరిగింది. కాబట్టి ఈరోజు మత సామాజిక న్యాయం, మతం మారినంత మాత్రాన ఎస్సీలకు సామాజిక న్యాయం జరుగుతుందా? మతం మారినంత మాత్రాన ఎస్సీలకు కుల వివక్ష పోతుందా? మతం మారినంత మాత్రాన వారి యొక్క అంటరానితనం పోతుందా? వారికి సామాజిక న్యాయం లేదు, సమానత్వ హక్కు లేదు, మత స్వేచ్ఛ లేదు, కుల వివక్ష కూడా గురి అవుతున్నటువంటి వాళ్ళు ఎస్సీలు. కానీ ఈనాడు అనేక మంది ఎస్సీ నాయకులు ఉన్నారు. ఏ రోజైనా చట్టసభలలో 30 మంది, ప్రతి అసెంబ్లీ సెక్టార్లో 30 మంది ఎమ్మెల్యేలు ఉంటారు. ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు కలిపని దాదాపుగా 34 మంది ఉంటారు. ఏ రోజైనా మా కులానికి మత స్వేచ్ఛ లేకుండా చేశారు, మా కులము మతం మారినంత మాత్రాన మా సామాజిక న్యాయం మారుతుందా, సామాజికంగా మేము ఇంకా వెనుకబడి ఉన్నాం కదా, సామాజికంగా మేము ఏమన్నా మారుతున్నామా అని ఏ రోజైనా ఈ 34 మంది ఎస్సీ ఎమ్మెల్యేలు ఏ రోజైనా చట్టసభల్లో అడిగినారా? ఒక్కసారి మీరు ఎస్సీలందరూ గుర్తించుకోవాలా, మీకు అందరికీ మత స్వేచ్ఛ లేదు. ఈ 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా ఎంతో మంది ఎస్సీలు బలి అవుతున్నారు. ఉద్యోగాలు చేసుకున్న ఎస్సీలు ఎవరైనా క్రైస్తవ మతం స్వీకరించినా, బైబిల్ పట్టుకొని చదివినా వెంటనే వారి మీద కోర్టుకు వెళ్తున్నారు. ఈ 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఉండబట్టే మీకు అన్యాయం జరుగుతుంది, మీకు మత స్వేచ్ఛ లేకుండా పోతుంది, మీకు సమానత్వపు హక్కు లేకుండా పోతుంది, మీకు వివక్ష లేని హక్కు లేకుండా పోతుంది. కాబట్టి ఎస్సీలందరూ కూడా మీరు మేలుకొని మీ యొక్క సమానత్వపు హక్కు గురించి పోరాడవలసిందిగా నేను కోరుచున్నాను. ఇంకొక విషయం మీకు నేను తెలియజేయాలనుకుంటున్నాను. ఇక్కడ ఎస్సీలకు మాత్రమే మత స్వేచ్ఛ లేదు, మిగతా బీసీ కులాలు మీరు గుర్తుంచుకోండి. బీసీల ఏ, బి, డి ఈ కులాలు ఉన్నాయి బీసీలో. వీళ్లకు కులము మారినా మతము ఆప్షన్, వీళ్ళకు మతం ఏదైనా మార్చు, కులము సేమ్, ఏ కులము మారదు, వాళ్ళు మత స్వేచ్ఛ వాళ్ళకు ఉంది. కానీ ఎస్సీలకు మత స్వేచ్ఛ లేదు. ఇక్కడనే సామాజిక న్యాయం జరగటం లేదు. మత స్వేచ్ఛ బీసీలకు ఉన్నటువంటి మత స్వేచ్ఛ, ఓసీలకు ఉన్న మత స్వేచ్ఛ ఎస్సీలకు లేదు. కాబట్టి ఏ రోజైనా మీకు వీటి గురించి తెలుస్తుందా? ఎందుకు మా మీద 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా మా హక్కులను కాలరాశారని ఏ నాయకుడైనా అడుగుతున్నాడా అని నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ఇక్కడ బీసీలకు ఒక న్యాయము, ఎస్సీలకు ఒక న్యాయము, ఓసీలకు ఒక న్యాయం జరుగుతుంది. బీసీలు ఓసీలు వాళ్ళ కులము అలాగే ఉంటుంది, వారు ఏ మతమైనా స్వీకరించవచ్చు, వాళ్ళకు వివక్ష అనేది లేదు. కానీ ఎస్సీలకు వచ్చేసరికి వివక్ష అనేది గురి అవుతుంది. ఎస్సీలు మతం మారితే వెంటనే మీకు ఎస్సీలకు ఉన్నటువంటి 15% రిజర్వేషన్ నుంచి అయ్యా మీరు మతం మారినారు కానీ వెంటనే ఎక్కడికి వచ్చి పడుతున్నారు? 1% రిజర్వేషను మరియు బీసీసీలోకి వచ్చి పడుతున్నారు ఎస్సీలు మతం మారితే. అదే బీసీఏ మతం మారితే వాని కులం అదే విధంగా ఉంటుంది, వాని మతము మాత్రమే ఇక్కడ క్రిస్టియన్ అని వస్తుంది. బీసీబీ కులం అదే విధంగా ఉంది, మతము మారితే క్రిస్టియన్ అని వస్తుంది. బీసీడి కులం ఆ విధంగా ఉంటుంది, మతం మారితే క్రిస్టియన్ వస్తుంది. ఓసీలో రెడ్డి, కమ్మ ఇలా ఎవరైనా కానీ ఉండొచ్చు. వాళ్ళు మతం మారితే వాళ్ళని రెడ్డి క్రిస్టియన్ అంటారు, కమ్మ మతం మారితే కమ్మ క్రిస్టియన్ అంటారు. కానీ ఎస్సీలు మతం మారితేనే వాళ్ళు వచ్చి క్రిస్టియన్ కేటగిరీలో వచ్చి వారి యొక్క సామాజిక న్యాయం బాగలేకపోయినా, కుల వివక్ష ఉన్నా, సమానత్వ హక్కు లేకపోయినా వాళ్ళని తీసుకొచ్చి బీసీసీలో పడవేస్తున్నారు. కాబట్టి ఈ న్యాయము మనం అడగటం లేదు. అయ్యా బీసీలు మతం మారినప్పుడు వారికి ఒక న్యాయము, ఓసీలు మతం మారినప్పుడు వారికి ఒక న్యాయము, వారికి లేని న్యాయము మాకెందుకు చేస్తున్నారు అని ఏ ఎస్సీ నాయకుడైనా ప్రభుత్వాన్ని కానీ చట్టసభలలో కానీ ప్రశ్నించడం జరిగిందా అని నేను అడుగుతున్నాను. కాబట్టి మనము దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏముంది అంటే, షెడ్యూల్డ్ క్యాస్ట్ వాళ్ళకై మాత్రమే ఎస్సీ హిందూ హోదా వర్తిస్తుందని 1950 చెప్తుంది. కానీ మతము, రిలీజియన్ ఫ్రీడమ్, మత స్వేచ్ఛ అనేది ఎస్సీలకు లేకుండా చేస్తున్నారన్న విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. రాజ్యాంగం ప్రకారంగా మన హక్కులు ఏముంది? రాజ్యాంగం అందరికీ సమానత్వ హక్కులు ఉంది, సమానత్వ మత భావన ఉంది. ఈ మూల హక్కులను ఏదైతే న్యాయము రాజ్యాంగం మనకిచ్చింది, న్యాయము, సమానత్వము, తర్వాత వివక్ష లేని ఈ మూడు స్తంభాల మీద ఈ కాన్స్టిట్యూషన్ అనేది ఉంది. కానీ ఈ మూడు స్తంభాలలో ఎస్సీలకు న్యాయం జరగటం లేదు, న్యాయం జరగటం లేదు. కుల వివక్ష ఉంది, ఎస్సీలకు కుల వివక్ష ఉంది, బీసీలకు లేని వివక్ష ఎస్సీలకు ఎందుకే? ఓసీలకు లేని వివక్ష ఎస్సీలకు ఎందుకు? ఇక్కడనే మనము కాన్స్టిట్యూషన్ని ఫాలో కావడం లేదు. ఇక్కడనే కాన్స్టిట్యూషన్ ద్వారా మనకు అన్యాయం జరుగుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన కాన్స్టిట్యూషన్లో మత స్వేచ్ఛ ఉంది, సమానత్వపు హక్కు ఉంది, వివక్ష లేని హక్కు ప్రతి మానవునికి ఉంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? ఎస్సీలకు మాత్రమే ఆ వివక్ష అనేది గురి చేస్తున్నారు. కాబట్టి ఈ న్యాయం, ధర్మం ఇవన్నీ కూడా ఎందుకు ఎస్సీలు మతం మారుతున్నారు? ఒకసారి ఆలోచించండి. ఎస్సీలు ఎందుకు మతం మారుతున్నారు? ఎస్సీల మీద అత్యాచారాలు జరిగినాయి ఆనాడు, ఎస్సీల మీద అధర్మం జరిగింది, ధర్మం లేదు వాళ్ళ మీద, ఎస్సీలు చదువుకోవడానికి విద్యను అందించే వాళ్ళు కాదు, గుడులకి వెళ్ళనిచ్చే వాళ్ళు కాదు. వీటన్నిటితో వారు మత స్వేచ్ఛను ఉపయోగించుకుంటే వారి మీద డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ కుట్రపూరితంగా ఒక క్రిస్టియన్ మతం స్వీకరిస్తేనే ఏం తీసుకొచ్చినాడు వాళ్ళ మీద వెంటనే కుట్రపూరితంగా 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అనేది ప్రయోగించినాడు. అదే బీసీ మతం, బీసీఏ ఉన్నాడు అనుకోండి, బీసీఏ క్రిస్టియన్ మతం స్వీకరించుకున్నాడు అనుకో, ఆయన బీసీఏలోనే ఉంటాడు. బీసీబీ క్రిస్టియన్ మతం స్వీకరించాడు అనుకో, ఆయన బీసీబీలోనే ఉంటాడు. వీళ్ళకందరికీ ఒక న్యాయము, క్రైస్తవులకు ఒక న్యాయం జరుగుతుంది. కాబట్టి న్యాయం అనేది ఎక్కడ జరుగుతుంది? మనం అందరం అంటాం మూడు సింహాలు మూడు న్యాయాలు అంటాం, కానీ ఇక్కడ బీసీలకు ఒక న్యాయము, ఎస్సీలకు ఒక న్యాయం జరుగుతుంది. కాబట్టి దీని మీద మనము ఎందుకు పోరాటం లేదు? ఈ దేశం ఎదుట నైతిక ప్రశ్న, ఒక తరగతి మాత్రమే ఇలా వేరు చేయటం సమాజాన్ని బలహీనపరుస్తుంది. ఒక ఎస్సీలను మాత్రమే వేరు చేయటం ద్వారా సమాజాన్ని, దేశాన్ని మనము బలహీనపరుస్తున్న మన సంగతి మనము తెలుసుకోవాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి నాయకులారా, ఎస్సీ నాయకులారా, మీరందరూ ముందుకు రండి. న్యాయం మీద, సమానత్వం మీద, రాజ్యాంగం మీద, దళితులకు మతపరంగా లభించే హక్కులను నిరాకరించటము, ఈ మూడు స్తంభాలు బలహీనపరుస్తుంది. న్యాయం, ధర్మం వీటిని మనము బలహీనపరుస్తుంది. ఎందుకంటే ఎస్సీలు మతం మారితేనే వాళ్ళ రిజర్వేషన్లు పోతాయి అని ఒక 1950 ద్వారా వాళ్ళను బలహీనపరచడం, ఒక వర్గాన్ని మాత్రమే టార్గెట్ చేసుకున్నాం. ఇక్కడ బీసీలను టార్గెట్ చేయలే, ఓసీలను టార్గెట్ చేయలే, ఒక ఎస్సీ వర్గాన్ని మాత్రమే టార్గెట్ చేసుకొని మీరు మతము మారితే మీకు రిజర్వేషన్లు వర్తించవు అని చెప్పి ఈ మతాన్ని మాత్రమే మనము టార్గెట్ చేసుకున్నాం, ఈ కులాన్ని మాత్రమే టార్గెట్ చేసుకున్నాం. వీళ్ళకు మత స్వేచ్ఛ ఉంది, బీసీలకు మత స్వేచ్ఛ ఉంది, బీసీఏకు మత స్వేచ్ఛ ఉంది, బీసీబీకు మత స్వేచ్ఛ ఉంది, ఓసీలకు మత స్వేచ్ఛ ఉంది, కానీ ఎస్సీలకు ఎందుకు మత స్వేచ్ఛ లేదు? ఒక్కసారి ఎస్సీ నాయకులందరూ ముందుకు రావాలి, బయటకు రావాలి. ఇదే మత స్వేచ్ఛ లేదు అని 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని సిక్కులు వ్యతిరేకించినారు. సిక్కులు అందరూ కూడా ఎప్పుడైతే ఈ సిక్కు మతస్థులు రోడ్డు మీదకి వచ్చినారో వెంటనే 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని సవరించినారు.
కాబట్టి సిగ్గులేని జీవితాన్ని గడుపుతున్నామేమో ఎస్సీ నాయకులారా, రోషం లేని జీవితాన్ని గడుపుతున్నామేమో ఎస్సీ నాయకులారా. మన మీద మత స్వేచ్ఛ లేదన్నప్పుడు మీరు ఎందుకు రోడ్డు మీదకి రావటం లేదు? ఎస్సీ నాయకులకు అందరికీ నేను అడుగుతున్నాను, మీరు ఎందుకు రోడ్డు మీదకి రావడం లేదు? సిక్కులు రోడ్డు మీదకి వస్తే వెంటనే వాళ్ళ యొక్క 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని సవరించినారు. మనం ఎందుకు రోడ్డు మీదకి రావడం లేదు? మనకు సమానత్వ హక్కు లేదా? మత స్వేచ్ఛ హక్కు లేదా? వివక్ష లేదా? ఈ వివక్ష లేని హక్కు, మత స్వేచ్ఛ లేని హక్కు మనకెందుకు? మనం ఎందుకు అడగటం లేదు? మన హక్కును మనం ఎందుకు అడగటం లేదు అని నేను ఎస్సీ నాయకులను ప్రశ్నిస్తున్నాను. దాదాపుగా ఒక రాష్ట్రంలోనే 34 మంది ఎస్సీ ఎమ్మెల్యేలు, ఎస్సీ ఎమ్మెల్సీలు, ఎంపీలు ఉంటున్నారు. మీరందరూ ఏం చేస్తున్నారు? అంబేద్కర్ ఒక మాట అన్నాడు, గెలిచి మాట్లాడు, లోకం నీ మాట వింటుంది. నువ్వు రోడ్డు మీదకి రండి. మీరందరూ కూడా చేయవలసిందల్లా రోడ్డు మీదకి రావాలి. రోడ్డు మీదకి వచ్చినప్పుడే ప్రభుత్వము స్తంభింపజేయాలి ప్రభుత్వాన్ని, నీ హక్కు నెరవేరుతుంది. సిక్కులు ఆ విధంగానే చేశారు. ప్రభుత్వాన్ని స్తంభింపజేసినప్పుడు వాళ్ళ హక్కుని వాళ్ళు నెరవేర్చుకోగలిగినారు. మనం ఎందుకు ప్రభుత్వాన్ని స్తంభింపజేయలేకపోతున్నాం? ఇంతమంది ఎమ్మెల్యేలు ఉంటున్నారు, ఎందుకు రోడ్డు మీద లేకు? ఎందుకు మా కులానికే మత స్వేచ్ఛ లేదు? బీసీలకున్న మత స్వేచ్ఛ, ఓసీలకున్న మత స్వేచ్ఛ మా కులానికే ఎందుకు ఇవ్వటం లేదు? డాక్టర్ అంబేద్కర్ గారు కుల ప్రతిపాదికంగా ఇచ్చిన రిజర్వేషన్ను డాక్టర్ బిఆర్ రాజేంద్ర ప్రసాద్ గారు ఎందుకు వివక్ష మా మీద చూపించాడు? ఎందుకు అగ్రకుల పెత్తనము మా మీద ప్రదర్శించాడని ఏ ఎస్సీ నాయకులైనా మీరు అడుగుతున్నారా? నేను అడుగుతున్నాను. ఎందుకు మీరు అడగటం లేదు? నోరు లేదా? నోర్లు పడిపోయినాయా? ఇప్పుడైనా మన పిల్లలు బాగుపడాలి అంటే మనకున్న మత స్వేచ్ఛను అడిగి 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ను రిజెక్ట్ చేయాలా? దానిని మనము కొట్టివేయించుకోవాలా? కొట్టివేయించాలంటే రాష్ట్రపతి మాత్రమే దాన్ని కొట్టివేయగలుగుతాడు. కాబట్టి రాష్ట్రపతి, ఏ రాష్ట్రపతి అయితే తీసుకొచ్చాడో ఆ రాష్ట్రపతి మీద ఒత్తిడిని తీసుకురాగలగాలి. ఎస్సీ నాయకులందరూ కూడా రాష్ట్రపతి మీద ఒత్తిడి తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డరు ఎత్తివేస్తారు. తద్వారా మత స్వేచ్ఛ అనేది ఎస్సీలకు వస్తుందని నేను మీకు తెలియజేస్తున్నాను. లేదు మేము చేయలేము, రోడ్డు మీదకి రాలేము అంటే ఖచ్చితంగా మీరు చేయవలసిన రెండో పని, ఒకటి మనం చేయవలసిన పనుల్లా ఒకటి 1950 మీద యుద్ధం ప్రకటించాలి, అంటే పోరాటం చేయాలి. 1950 మీద పోరాటం చేయాలి. రెండవదిగా నీవు ఎస్సీ నుంచి బీసీసీ క్రిస్టియానిటీని తీసుకున్నావంటే బీసీసీ తీసుకొని ఇక్కడ నీ హక్కు కోసం పోరాడాలి. కాబట్టి రెండే ఆప్షన్లు ఉండేది. ఒకటి 1950 మీద పోరాటం చేయాలి. కోర్టుకు వెళ్ళినంత మాత్రాన ఏం జరగవు. కోర్టులన్నీ కూడా 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఉన్నంత వరకు కోర్టులు ఎస్సీలకు మత స్వేచ్ఛ లేదనే చెప్తున్నాయి. వాళ్ళకి సమానత్వ హక్కు అవసరం లేదు, కుల వివక్ష అవసరం లేదు, మత స్వేచ్ఛ అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు చూసేది 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని చూస్తున్నారు. కాబట్టి మనము దీని మీద ఫైట్ చేయాలి. దీని మీద ఫైట్ చేయాలంటే రాష్ట్రాలు స్తంభింపజేయాలి, ప్రభుత్వాలను స్తంభింపజేయాలి. ఎప్పుడైతే ప్రభుత్వాలను స్తంభింపజేస్తావో, రోడ్డు మీదకి వస్తావో, నీ హక్కు ఏముందో ప్రతి ఒక్కరు మాట్లాడుకోగలుగుతారు. చాలా మందికి అందరూ క్రైస్తవ మతం స్వీకరిస్తేనే అందరు బీసీసీలకు మారుతారు అనుకుంటారు. కానీ ఎస్సీలు మాత్రమే క్రైస్తవ మతం స్వీకరిస్తే బీసీసీలుగా మారుతారు, బ్యాక్వర్డ్ క్లాస్ సి కేటగిరీ కిందికి వస్తారు. రిమైనింగ్ ఎవరైనా కానీ బీసీలు, ఓసీలు మతం మారినా వాళ్ళకు ఎటువంటి హాని జరగదు, ఎటువంటి వివక్ష వారి మీద లేదు. వారికి మత స్వేచ్ఛ ఉంది, వారికి సమానత్వపు హక్కులు ఉన్నాయి, వారి మీద వివక్ష లేని హక్కు వారికి ప్రభుత్వము చట్టము కల్పిస్తుంది. ఆ చట్టమే 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా మనకున్నటువంటి సమానత్వపు హక్కును, మత స్వేచ్ఛను, వివక్ష లేని హక్కును ఈ 1950 కాలరాస్తుంది. కాబట్టి ఎస్సీ నాయకులందరూ కూడా ఎక్కడెక్కడే గ్రామాలలో ఉన్నారో మీరు కాన దీని మీద పోరాటం చేయకపోతే రేపొద్దున మీకు మత స్వేచ్ఛ లేదని చర్చిల ముందర ఎంఆర్ఓలు నిలబడి నువ్వు క్రిస్టియనా పో, చర్చిలోకి పో, నువ్వు క్రిస్టియన్ కాకపోతే బయటికి పో అనే రోజు దగ్గర పడి ఉన్నాయి. జాగ్రత్త. కాబట్టి ఈరోజు అనేక మంది ఎస్సీల మీద కోర్టుల కేసులు వేస్తున్నారు, వీళ్ళు చర్చిలకి వెళ్తున్నారు. నీకు మత స్వేచ్ఛ లేదని నువ్వు తెలుసుకున్న రోజు నీ మత స్వేచ్ఛ మీద నువ్వు పోరాటం చేయగలుగుతావు. లేదు నాకెందుకులే అని నువ్వు అనుకుంటే ఖచ్చితంగా నీవు ఇంట్లో కూర్చోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి నీ మత స్వేచ్ఛ మీద నువ్వు పోరాటం చేయాలి. నీవు ఎవరైతే ఏ ఎమ్మెల్యేకైతే నువ్వు ఓటు వేసినావో ఆ ఎమ్మెల్యేను నిగ్గదీసి అడుగు, కాలర్ పట్టుకుని అడుగు నీ ఎమ్మెల్యేను, ఎందుకయ్యా నాకు మత స్వేచ్ఛ లేదు, ఈ బీసీలకు ఉన్న మత స్వేచ్ఛ నాకెందుకు లేదు అని నువ్వు ఓటేసిన ఎమ్మెల్యేను, ఎంపీని నిగ్గదీసి అడుగు. అడగలేకపోతున్నావా? ఇంకా నువ్వు బానిసత్వం నీళ్ళనే మగ్గిపోతావు, అంటరానితనంలో నేను ఉండిపోతావు. నీవు అడగడం నేర్చుకోవాలి, ప్రశ్నించడం నేర్చుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు చెప్పినారు కదా, అయ్యా నేను ప్రశ్నిస్తానని, ఆయన కూడా ప్రశ్నించండి. అయ్యా మాకెందుకు బీసీఏ మతం మారితే వాళ్ళకు బీసీలకు ఉన్న న్యాయము మాకెందుకు న్యాయం జరగటం లేదు, ఒకరికి ఒక న్యాయం మాకు ఒక న్యాయం ఎందుకు జరుగుతుంది అని ఏ రోజైతే నువ్వు రోడ్డు మీదకి వచ్చి నీవు ఓటేసినటువంటి నీ నాయకులు నువ్వు ప్రశ్నించగలిగినప్పుడు ఖచ్చితంగా 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అనేది ఎత్తివేయబడుతుంది, లేకపోతే ఎత్తివేయరు. జాగ్రత్త అని నేను చెప్తున్నాం. మన పోరాటం ఎవరికి వ్యతిరేకం కాదు, ఏ ప్రభుత్వాలకు వ్యతిరేకం కాదు. మన హక్కు, కాన్స్టిట్యూషన్ ఇచ్చినటువంటి మన హక్కును మనము తిరిగి పొందడమే మన హక్కు. మీరు కాన్స్టిట్యూషన్ ఇచ్చినటువంటి మత స్వేచ్ఛ ఆర్టికల్ 25 మత స్వేచ్ఛ ఇచ్చింది అయ్యా మాకు. ఆ మత స్వేచ్ఛను మీరు ఎందుకు ఈ 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా మాకు వివక్షకు గురి చేస్తున్నారు, మా హక్కును ఎందుకు లాక్కుంటున్నారు బలవంతంగా అని నువ్వు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నావు?
ప్రియమైనటువంటి సోదరులారా, ఎస్సీ సోదరులారా, మీకందరికీ నేను అడుగుతున్నా, నీ హక్కుని బలవంతంగా ఒక అగ్రకులస్తుడు ఒక పెన్ను పోటుతో, ఒక కలం పోటుతో, ఒక లైన్తో నీ హక్కును కాలరాసినప్పుడు నీవెందుకు మౌనంగా ఉంటున్నావని నేను అడుగుతున్నా. మౌనం వీడు, ఇప్పుడైనా కానీ మౌనం వీడు. లేకపోతే దుర్దినములు రాకముందే ఎస్సీ సోదరులు మేలుకోకపోతే చర్చీలకు వెళ్ళలేని స్థితిలో మీరు ఉంటారు. ఎంఆర్ వాళ్ళు చర్చి ముందు నిలబడే రోజులు వస్తాయి. అయ్యా, నువ్వు 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఉంది, నువ్వు బ్యాప్టిజం తీసుకున్నావా, నువ్వు పో, క్రిస్టియన్ లేక పో. ఇప్పుడే చాలా మంది అడుగుతున్నారు, నువ్వు క్రైస్తవ మెసేజ్లు పెడితేనే వాళ్ళు ఏమని అడుగుతున్నారు, ఏ నీ క్యాస్ట్ సర్టిఫికేట్ బయట పెట్టు, నీ క్రిస్టియన్ సర్టిఫికేట్ బయట పెట్టు అని అడుగుతున్నారు. ఏ రోజైనా మన ఔరా నా క్యాస్ట్ సర్టిఫికేట్ బయట పెడతా, ఎందుకు మాకు మత స్వేచ్ఛ లేదు, బీసీలకున్న మత స్వేచ్ఛ, ఓసీలకున్న మత స్వేచ్ఛ మాకెందుకు లేదని ఏ రోజైనా మనం ప్రశ్నించగలుగుతున్నామా? ఇది నా ఆవేదన, నా బాధతో నేను చెప్తున్నా మీకు. ఎన్నో చర్చిలు ఉన్నాయి, కానీ ఈరోజు చర్చిలు పడిపోతున్నాయి, చర్చిల మీద దాడులు జరుగుతున్నాయి. ఎందుకు దాడులు జరుగుతున్నాయి? మనము ప్రశ్నించలేకపోవడమే, మన హక్కును మనము అడగకపోవడమే. కాబట్టి దయచేసి మన హక్కులను మనం అడుగుదాం, మన డిమాండ్లను మనం నెరవేర్చుకుందాం. ప్రియమైనటువంటి ఎస్సీ నాయకులారా, దయచేసి నా బాధను అర్థం చేసుకోండి, నా ఆవేదనను అర్థం చేసుకోండి. మనకు మత స్వేచ్ఛ లేదు, ఆ మత స్వేచ్ఛను అడగండి అని నేను అడుగుతున్నా. నీకు సమానత్వపు హక్కు లేదు అని తెలియజేస్తున్నా నేను. నీకు వివక్ష లేని హక్కు లేదని తెలియజేస్తున్నా. ఎవరైనా క్రైస్తవ మతం స్వీకరించినంత మాత్రాన వాళ్ళ మీద వివక్ష పోతుందా? వాళ్ళకి సమానత్వపు హక్కు పోతుందా? రాజ్యాంగం కల్పించినటువంటి ఆ హక్కులు ఎందుకు మతం మారినంత మాత్రాన ఆ హక్కులను ఎందుకు బలవంతంగా లాక్కుంటున్నారు అని మనం అడగాలి. మిగతా వాళ్ళు మతం మారితే వాళ్ళ హక్కులు పోవటం లేదే, బీసీలు మతం మారితే వాళ్ళ హక్కులు పోవటం లేదే, ఎస్సీలు ఎందుకు మతం మారితే వాళ్ళ హక్కులను కాలరాస్తున్నారు, వాళ్ళ హక్కులు ఎందుకు బలవంతంగా లాక్కుంటున్నారు? ఇది మనం ఎందుకు అడగటం లేదు? ఎస్సీ నాయకులు ఎందుకు అడగటం లేదు? దయచేసి ఇప్పుడైనా మీరు అడగాలని నేను కోరుకుంటున్నాం. ప్రియమైనటువంటి ఎస్సీ నాయకులారా, ఇది నా ఆవేదన, నా బాధ. దీన్ని మీరు అర్థం చేసుకుంటారని నేను మీకు అందరికీ తెలియజేస్తుంటున్నాను. కాబట్టి అర్థం చేసుకోండి. మన పోరాటము 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ మీద, మన పోరాటము మత స్వేచ్ఛ మీద, మన పోరాటము వివక్ష లేని హక్కు మీద, మన పోరాటము అందరికీ సమానత్వపు హక్కు మీద. బీసీలకున్న హక్కు మనకు కావాలి, ఓసీలకున్న హక్కు మనకు కావాలి. ఎందుకు మనకు మాత్రమే మత స్వేచ్ఛ లేదు? కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా మీ నాయకులతో డిస్కస్ చేయండి. మీకు ఓటేసిన నాయకులను అడగండి, ఎందుకయ్యా మాకు మత స్వేచ్ఛ లేదు?
అని అడిగినప్పుడు ఖచ్చితంగా మీరు ప్రశ్నించండి. మీకు ఓటేసినటువంటి ప్రతి నాయకుని మీరు ప్రశ్నించండి, మాకెందుకు మత స్వేచ్ఛ లేకుండా పోయింది? మీరు ప్రశ్నించగలగాలి, రోడ్డు మీదకి రావాలి. ప్రభుత్వాలను స్తంభింపజేసినప్పుడే మీ హక్కులను మీరు నెరవేర్చుకోగలుగుతారు. లేకపోతే మీరు ఏం చేయాలి? అందరూ కూడా ముకుమ్మడిగా బీసీసీ మార్చుకోవాలి. బీసీసీ మార్చుకొని బీసీసీ మీద పోరాటం చేయాలి. ఎవరైతే క్రైస్తవ మతం స్వీకరించడానికి రెడీగా ఉన్నారో బీసీసీ మార్చుకొని బీసీసీ మీద ఫైట్ చేయాలి. రెండే రెండు ఫైట్లు మనకు మరొకసారి చెప్తున్నా, 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ మీద ఫైట్ చేయాలి, లేకపోతే మతము మారి బీసీసీ హక్కుల కోసం పోరాటం చేయాలి. కాబట్టి ఈ పోరాటంలో మనందరం కూడా పాలిభాగస్తులు కావాలి. మన పోరాటం ఎవరికి వ్యతిరేకం కాదు, మన పోరాటం అన్యాయానికి వ్యతిరేకం, మన పోరాటం న్యాయాన్ని సాధించడానికే మన పోరాటం, మన పోరాటం సమానత్వపు హక్కు కోసమే మన పోరాటం. ఏ మతాన్ని విమర్శించడం లేదు, ఏ కులాన్ని విమర్శించడం లేదు. మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మనము ప్రశ్నించాలి, మన హక్కుల కోసం మనం పోరాడాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ హక్కుల కోసం పోరాడతారని విన్నవించుకుంటూ, నా పేరు ఎస్ జయకాంత్ క్రిస్టియన్, క్రైస్తవ మైనార్టీ హక్కుల పరిరక్షణ పోరాట నాయకుడు. Thank you.